హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani Kitchen. ఈరోజు వీడియోలో క్యారెట్ సగ్గుబియ్యం పాయసాన్ని చాలా టేస్టీగా బెల్లంతో హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పాయసాన్ని ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ముప్పావు కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. కొంచెం వాటర్ని వేసుకొని ఈ బెల్లం అంతా కరిగి ఒక 2 నిమిషాలలా కుక్ అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మనకేమి పాకమేమి రావాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక 2 నిమిషాలు అట్లా కుక్ చేసుకొని పక్కకు దించేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి చక్కగా హీట్ అయిన తర్వాత కొన్ని బాదం పప్పు, జీడిపప్పుల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసేసుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక 3 క్యారెట్లు తీసుకొని పైన మొత్తం పీల్ తీసేసుకొని ఇలా తురుముకొని వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఈ క్యారెట్ తురుముని మరీ డీప్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. కొంచెం ఫ్రై అయ్యి కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది.
ఇలా కొంచెం ఫ్రై అయిన క్యారెట్ తురుమును కూడా పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలను వేసుకోవాలి. మీరు అచ్చం పాలతోనైనా ఈ పాయసం ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే చిన్న గ్లాస్తో 2 గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. పాలు మరుగుతున్నప్పుడు ఇందులోకి కొన్ని సగ్గుబియ్యం వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని ఒక 30 మినిట్స్ అలా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని పాలల్లో వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం పాలని అంతా కలుపుకుంటూ పైన పేరుకుంటున్న మీగడను కూడా ఇందులోకే కలుపుకుంటూ చక్కగా ఒక 10 నుంచి 15 నిమిషాలు కుక్ చేసుకోవాలి. సగ్గుబియ్యం మొత్తం మనకి చక్కగా ఉడకాలండి.
15 మినిట్స్ తర్వాత సగ్గుబియ్యం చక్కగా కుక్ అయిన తర్వాత
మనం ఫ్రై చేసుకున్న క్యారెట్ తురుమును కూడా వేసుకొని ఇంకొక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. క్యారెట్ తురుము వేసిన తర్వాత పాలు చూసారు కదా, చక్కగా కలర్ చేంజ్ అయ్యి చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలి అనిపిస్తుంది కదా. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి. ఇలా క్యారెట్ అంతా ఒక 10 నిమిషాలు పాలల్లో ఉడికిన తర్వాత ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మనం ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, బాదం పప్పు జీడిపప్పుని ఇందులోకి వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకోండి. ఈ పాయసం వేడి తగ్గి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఇందులోకి బెల్లం పాకాన్ని యాడ్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత ఇది కొంచెం వేడి తగ్గి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులోకి మనం కరిగించుకున్న బెల్లం పాకాన్ని ఇందులోకి వేసుకోవాలండి. ఈ బెల్లం పాకంలో సన్నని రాళ్ళు అలా ఉంటాయి కదా, కాబట్టి వడకట్టుకొని బెల్లం పాకాన్ని ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వేడివేడిగా తినేయడమేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ హెల్దీ క్యారెట్ సగ్గుబియ్యం పాయసాన్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.